ఇలాంటి పని చేసినా ఎదవ ఎవడు నీ అంతటి నువ్వు ఒప్పుకుంటే నిన్ను మాత్రమే కొడతా లేకపోతే మొత్తం క్లాస్ అందరినీ ఉత్తికి ఉత్తికి ఆరేస్తాను దేని గురించి మాట్లాడుతున్నాను సార్ వేరేరేరే ఓవర్స్ మార్ట్నెస్ వద్దురా నేను దేని గురించి మాట్లాడుతున్నాను ఇక్కడ అందరికి బాగా తెలుసు చెప్పండి నేను జెసికా మేడం లవ్ చేసుకుంటున్నావు రూమర్ క్రియేట్ చేసింది ఎవరు నుంచి జెసికా మేడంకి మీకు ఎలా సింక్ అవుతుంది సార్ ఓ బాత్రూమ్ లో జెసికా లవ్స్ ఆనంద్ అని రాసి పెద్ద హార్ట్ వేసి మధ్యలో బాణం కూర్చుంది అదేసింది నువ్వేగా సార్ నేను కాదు సార్ ఎవరు మీ హ్యాండ్ రైటింగ్ సార్ ఎవరు రాడు సార్ జెసికా మేడం ఎక్కడా మీరెక్కడా సార్ ఓ ఆ మ్యాప్ లో బ్రిటన్ ఎక్కడ ఉందిరా తెలీదు సార్ బ్రిటన్ ఎక్కడుందో తెలియదు కానీ జెస్సికో ఎక్కడో మీరెక్కడో తెలుస్తూ బటర్ ఫ్లైస్ ఈ అతవ తెలివితేటలకి ఏం తక్కువ లేదు ఓకేరా నేను జెసిక మేడం లవ్ చేసుకుంటున్నావు అని అనుకునే వాళ్ళందరూ నిలబడండి రా ఓకేరా దీనికి ఛాన్సే లేదు ఇది జస్ట్ కట్టుకదనుకునే వాళ్ళు లేవండి రా నుంచింటారు అందరు కూర్చోండి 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 వరల్డ్ గురించి గురించి వార్డ్ సీరియస్ మ్యాటర్ తెలుసంట్రా మీకు జెసికా మేడం తెలిస్తే ఏం చెప్తారా సారీ మేడం మీరు నవ్వుకుంటూ మాట్లాడుకోవడం చూసి మీరిద్దరు పర్ఫెక్ట్ కప్పులు అనుకున్నామని చెప్తారా లేకపోతే ప్రిన్సిపల్ మేడం దగ్గరికి వెళ్ళి ఈ స్కూల్ కి రెండే పిల్లర్స్ ఒకటి సోషల్ టీచర్ ఇంకొకటి ఇంగ్లీష్ టీచర్ ఆ ఇద్దరికి పెళ్లి చేస్తే ఈ స్కూలే డెవలప్ అవుతుందని చెప్తారా చెప్పటరా చెప్ప మాటలు పొట్టకొస్తే అక్షరం ముక్క రాదు ఏంటి అరవింద్ సార్ బాగా హ్యాపీగా ఉన్నట్టు మరి ఇంగ్లీష్ లో ఎయిటీన్ మార్క్స్ తెచ్చుకున్నాడు సార్ నేనున్నప్పుడు ఆరు మార్కులే వచ్చా సార్ అప్పుడు ఆరు ముందు ఒకటి పెట్టి పదహారు చేసేశాడు ఇప్పుడు పద్దెనిమిది అంటే ఖచ్చితంగా ఎనిమిది ముందు ఒకటి పెట్టి సార్ లేదు సార్ మహేష్ కి జెన్యున్ గానే మార్క్స్ వచ్చాయి సార్ మీ ప్రాబ్లం ఏంటో నాకు అర్థమైంది సార్ మీరున్నప్పుడు ఆరే వచ్చాయి జెసికా మేడం వచ్చిన తర్వాత పద్దెనిమిది అయ్యాయి అది చూసి మీ ఈగో హట్ అయింది అందుకే నా దగ్గరికి వచ్చి కంప్లైంట్ చేస్తున్నారు అలా మాట్లాడతారు ఏంటండి ఎడ్యుకేషన్ సిస్టం సార్ సిస్టం అంటే కంప్యూటర్ కంప్యూటర్ అంటే సిపియు కరెంట్ పోతే యూపీఎస్ అది కిక్కి కిక్కి అని అరుస్తుంది సార్ ఈ ఎడ్యుకేషన్ సిస్టమ్ లో మీరు నేను కో ఎడ్యుకేషన్ గర్ల్స్ వాళ్ళ కోసం బాయ్స్ అందరూ ఉంటారు సార్ ఏంటయ్యా బాగుతున్నా మార్క్స్ లో ఏముంది సార్ ఆర్యభట్టకే జీరో వచ్చింది జీరో రాలేదండి జీరో కనిపెట్టాడు వచ్చింది కాబట్టి సార్ కనిపెట్టాడు ఏంటయ్యా కనెక్షన్ సార్ కిడ్స్ అంటే పిల్లలు తమిళ్ లో నార్త్ ఇండియాకి వెళ్ళండి సార్ ఇదే పిల్లలు అక్కడ పద్దెనిమిది సార్ ఇంకా నన్ను వదిలేండి మీకు దండం స్టూడెంట్స్ మీకు సేమ్ ఎందుకు ఇంత స్ట్రెస్ తీసుకుంటారు జాలిగా చదవండి మీరు ప్లే గ్రౌండ్కి వెళ్ళేటప్పుడు ఎంత ఎక్సైట్మెంట్తో వెళ్తారో అంతే ఎక్సైట్మెంట్తో క్లాస్కి వచ్చి హ్యాపీగా చదువుకోండి ఈ పిల్లాన్ని చూడండి చక్కగా చదివాడు ఇప్పుడు ఇరవై ఐదుకి పద్దెనిమిది మార్కులు తెచ్చుకున్నాడు దీని కారణం ఎవర్రా లేదు ఆనా నాకు క్రెడిట్ వద్దు మహేష్ కష్టపడి చదివాడు అందుకే వాడకి గుడ్ మార్క్స్ వచ్చాయి అవును సార్ నేనే కష్టపడి చదివాను సార్

Present man Aditya, present man Anand, present man Students, who is your favorite teacher? Anand, sir. ఆపిల్ ఇంటక్క ఎంత గట్టిగా ఉంది అద్ద అనిమకాయ ఓ జాంకాయ లేతమా ఆ హాయ్ హాయ్ ఆనన్ అమ్మ నా గర్ల్ ఫ్రెండ్ పిలుస్తుందమ్మ ఈ ఫేస్ కి గర్ల్ ఫ్రెండ్ ఆడ అలాగే వాగుతాడు గానీ నువ్వు ఏమ హాయ్ నమస్కారం నమస్కారం బాయ్ బాయ్ మమ్మీతో ఫ్రూట్స్ షాపింగ్ I was really impressed by the way you spoke for Mahesh. Academician Mark Robbins have written a theory about this. It is going to be implemented in the Cambridge University. But, nico tell our theory applies evu. Uh, no, no, na dilsa. Mark robinson no aveni nino fullga chadhu mano. Vartho matla den In fact, nair kora Oxford lo the implement ani suggest che Nene It's me. <laughs> <laughs> You're very funny, Guyana. Nita and I feel excited. Oh. You remind me of Frank every time <laughs> when I see you. Frank? Frank, Yoru? My bestie, Anan. Rojo Vijay call very close to me. Oh, boy. ప్రపంచం మొత్తం ఈ బాయ్ బెస్టీ గల టార్చర్ తట్టుకోలేకపోతున్నామే నువ్వు కూడా ఒకసారి తనతో మాట్లాడాలి వద్దు వద్దు నువ్వు చెప్తుంటే నా మైండ్ లో విజువలే వస్తుంది ఇక మీద మనం థర్డ్ పర్సన్ గురించి మాట్లాడుకోవద్దు ఓకే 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 డాడ్ దిస్ ఇస్ ఆనంద్ హై అంకిల్ కమ్ ఆన్ జెసిక లెట్స్ గో దిస్ డిస్కస్టింగ్ పీపుల్ జెసిక ఆనంద్ ఆనంద్ రే ఆనంద్ లేవరా నిన్ను కలవడానికి ఎవరో వచ్చారు ఎవరో ఫారిన్ పిల్ల జెసికా అంట జెసికానా మీ ఫ్యామిలీ ఎక్కడ ఉన్నారు ఫ్రెంచ్ కాలనీలో అంకు ఫ్రెంచ్ కాలనీలోనా మరి నేటివ్ కేంబ్రిడ్జ్ అంకు హార్ కేంబ్రిడ్జ్ ఫ్రెంచ్ సూపర్ అమ్మ సూపర్ హాయ్ హాయ్ అయ్యగారు స్కూల్ కి కరెక్ట్ గా వస్తున్నారా అమ్మా మేమేమో వీడు స్కూల్కి వెళ్తున్నాడని లంచ్ బాక్సులు కట్టిస్తున్నాం

Laskatapa, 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 mawab, laskatapa, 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 las laskatapa, తప్ప అంటే మీకు మీనింగ్ తెలియదా అంకుల్ నాకు తెలుసు నాకు తెలియకుండా ఎలా ఉంటుంది నాకు తెలియకుండా ఉంటుందమ్మా ఆనంద్ ఈ సాంగ్ సిచ్యువేషన్ ఏంటి ముందే ఉంటుంది తర్వాత ఏం వస్తుంది ముందు వెనక ఏం రాదు నాన్న స్ట్రైట్ గా లస్క టప్పనే వచ్చేస్తుంది రైట్ అలా ఇలా రాస్తారా అదేమన్నా ఇలాంటి పనికి మనలో అనుకున్నావా అది ఎవరో ఒక పెద్ద తెలుగు కవి రాసి ఉంటాడ్రా దానికి ఖచ్చితంగా ఒక అర్థం ఉంటుంది తెలుగు భాష ఛందస్సులో అకార సంధి ఉకార సంధి డుమువులు విభక్తులు చేతంచేన్ తోడంతో తెలియదు అంటే స్ట్రెస్ తీసుకోకండి అంకు లేదమ్మా నాకు తెలిసి అది నాకు తెలియకుండా ఉండదు ఇట్స్ ఓకే అంకు అందరికి అన్ని ఎలా తెలుస్తాయి దీని గురించి ఒక థియరీ కూడా ఉంది థియరీ ఏం థియరీ It's okay, Uncle. Please leave it. Haha, Mama Kotelian No Japama. Motam four types of people on tar uncle. First one, known, known. Ah. Uh. Valakitelus and a Valakitelusu. Second one, known, unknown. Valakitelus vishyam a Third one, unknown, known. Valakitelia Tana Vishiam Valakitelusu. The last one, unknown, unknown. ఫలాకే థెలియట్ అన్న విషయం ఫలాఖే థేలియట్ ఇందులో మేనేవరమ్మా మీరు అనౌన్ అన్నౌన్ అంకుల్ అంటే నాకు మీకు తెలియట్ అన్న విషయం కట మీకు తెలియట్ జస్ట్ మనం బయటికి వెళ్ళి మాట్లాడుకుందామా ఓకే బా అంకుల్ ఓకేమ్మా ఓకే నేను అన్నోనన్ను నా ఏంటి స్పెషల్ సర్ప్రైజ్ ఇంటికే వచ్చేసావు సారీ ఇది చెప్పడానికే వచ్చాను మై డాడ్ షుడెంట్ హావ్ బిహేవ్ లైక్ దాట్ ఇట్స్ ఓకేలే మన అంకలే కదా జరిగింది తెలిసి ఫ్రాంక్ కూడా చాలా ఫీల్ అయ్యాడు ఒరే ఫ్రాంక్ దీన్ని కూడా నువ్వు ఫీల్ అవుతావరా కమింగ్ సండే లంచ్కి నువ్వు మా ఇంటికి రావాలి ఫ్రాంక్ టాపిక్ ఎత్తనంటేనే వస్తాను అంకుల్ లోపల ఉన్నాడు ఏంటో హాయ్ టెన్ ఫిఫ్టీన్ అయితే నేను వెళ్ళిపోయి టెన్ థర్టీకి వస్తాను

లంచ్ లేదా ఉంది అయితే లంచ్ చేసిన తర్వాత కాఫీ తాగుతాను బామ్మగారు బామ్మగారు ఐఎమ్ ఆనంద్ జెస్సికా కొలీ జసిక చెప్పింది మీ గురించి కూడా జసిక చాలా చెప్పింది బామ్మగారు అంకుల్కి ఇక్కడ ఉండడం ఇష్టం లేదు ఇంగ్లాండ్ వెళ్ళిపోదాం అంటున్నారు కానీ మీకు ఇక్కడ ఉండడమే ఇష్టం అని చెప్పింది కదా ఇండియా అంటే అంత ఇష్టమా బామ్మా నేను ఇంగ్లండ్లో పుట్టాను అందరిలాగే అదే నా దేశం అనుకున్నాను కానీ ఒకరోజు వార్ దేశాలతో పాటు నా జీవితాన్ని మార్చేసింది సొంత దేశాన్ని సొంత మనుషుల్ని వదిలి గమ్యం లేని ప్రయాణాన్ని going? We didn't know, baby. What's happening? Why should we leave? This isn't our country.